తెలంగాణ ఉద్యమకారుల ఫోరం విద్యా విభాగం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం యూ జీ సి ముసాయిదాపై రౌండ్ టేబుల్ సమావేశం బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్, రిటైర్డ్ విద్యాధికారి విజయ్ కుమార్, విద్యావేత్త మనోజ్, ప్రొఫెసర్ నళినిమలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ యూ జీ సి ముసాయిదా వెంటనే వెనక్కి తీసుకోవాలని, విశ్వవిద్యాలయాల్లోని గవర్నర్కి ప్రాధాన్యత ఇవ్వటం భారత రాజ్యాంగం ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమైనదని, విశ్వవిద్యాలయాల్లో రాజకీయ జోక్యం ఉండకూడదని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం విద్యా విభాగం ఆధ్వర్యంలో యూ జీ సి ముసాయిదాకి వ్యతిరేకంగా ఉద్యమిస్తామని తెలిపారు. విద్యార్థులు, అధ్యాపకులు, ప్రజా నమ్మక ప్రజా సమ్యక వ్యధులు ఈ ముసాయిదాను వ్యతిరేకించాలని కోరారు. ఈ సమావేశంలోని ఫోరం చైర్మన్ డాక్టర్ భీమా శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి, గ్రేటర్ హైదరాబాద్ కన్వీనర్ గుండు దయానంద్, టీయూఎఫ్ నాయకులు కొండాస్వామి, అనిల్ కుమార్ చారి చారి ఆర్కే భూపాల్, జానకిరెడ్డి, శ్యామల, రాంబాబు, ఇందన్ కుమార్, లక్ష్మణ్, శివ కుమార్, రమేష్ కుమార్, గగన్ కుమార్, పోచయ్య, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో చేసిన తీర్మానం, ప్రధాన తీర్మానం ఏంటంటే, ఈ యూజీసీ చేస్తున్నటువంటి ముసాయిదాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ముసాయిదాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వానికి యూజీసీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ముసాయిదాని వ్యతిరేకిస్తూ తీర్మానం చేసిందని తెలిసింది. నిన్న కాక మొన్ననే మన యొక్క విద్యా కమిషన్ వాళ్ళు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా యూజీసీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, మీరు ఇమ్మీడియట్గా ఇది విద్యకి వ్యతిరేకంగా, రాష్ట్రాల హక్కుల్ని హరించే విధంగా, ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ ముసాయిదాని విధానాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం విద్యా విభాగం డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈరోజు విద్యాలయాల్లో ఎటువంటి మత రాజకీయాలు జరగకూడదు, అది ఏ మతమైనా కానివ్వండి. విద్యాలయాలు అనేది విద్యా వ్యాప్తి కోసం ఉండాలి, అంతేగాని వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన భావజాలాన్ని అక్కడ వ్యాప్తి చేయడం కోసం విద్యాలయాల్ని వాడుకోవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం అంటేనే ఇది ఉద్యమాల గడ్డ. తెలంగాణ రాష్ట్రం కూడా ఉద్యమాలతోనే పోరాటాలతోనే వచ్చిన రాష్ట్రం. ఇక్కడ ఎటువంటి మత రాజకీయాలను కూడా ఇక్కడ సహించాం. మాకు అన్ని మతాలు సమానమే, సెక్యులరిజాన్ని మేము నమ్ముతామని కూడా ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తెలియజేస్తుంది.